నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోయి పోయినా మారదు లోకం, మారదు కాలం. గాలివాటు గమనానికి గాలిబాట దేనికి? గొర్రెతాటు మందకి మీ జ్ఞాన బోధన దేనికి? ఏ చరిత్ర నేర్చుకోండి పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకోండి జిత్తుల మార్గం. రామబాణం ఆర్పిందా రావణ కాష్టం, కృష్ణగీతం ఆపిందా సత్య కురుక్షేత్రం. నిగ్గుతీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని. మారదు లోకం, మారదు కాలం. పాతరాతి గుహాలు పాలరాతి గుహాలైన అడవినీతి మారిందా ఎన్ని యుగాలైనా? వేట అదే, వేటు అదే, నాటి కథ అంతా. నట్టడవుల నడి వీధికి నడిచొస్తే వింత. బలవంతులు బ్రతకాలని సూక్తి మరవకుండా శతాబ్దాలు చదవలేదా ఈ అరణ్యకాండ? నిగ్గు తీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని జీవచ్ఛాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవరు ఏమైపోయినా మారదు కాలం, మారదు లో లోకం.